పిఠాపురం చర్చిలో పవన్ ప్రత్యేక ప్రార్థనలు పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నాలుగు రోజులు పర్యటిస్తున్నారు అక్కడ స్థానికులతో మాట్లాడుతూ అక్కడ సమస్యలు తెలుసుకుంటూ పవన్ కళ్యాణ్ ముందుకు సాగిపోతున్నారు నాకు ఈ చర్చిలో ఈ ప్రార్థనలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు ఒక ప్రత్యేక ధన్యవాదాలు భారతదేశం అన్ని మతాలకి సమానంగా ఆదరించే ఈ నాకు వరకు ముఖ్యంగా క్రిస్టియానికి సంబంధించి చిన్నప్పుడు మా టీచర్ చెప్పిన మాటలు నేను చదువుతున్న విషయం తీసుకున్నా బైబిల్ సూర్తి నన్ను నడిపించాలి తాను తాను తగ్గించుకున్న వాడికి చెప్పుకోడు ఆ ఒక్క సూక్తి మన టీచర్ చెప్పి నడుచుకోవడం ఎప్పుడో ఐదు గుర్తుంది అది చాలా ఒక దిక్సూచి అయిపోయింది నేను భగవంతుడిని అన్ని రూపాల్లో మన మన విశ్వాసాలు మత విశ్వాసాలను బట్టి ఒకటే భగవంతుని అనేక రకాలుగా చూస్తాను ఆ విశ్వాసం భారతదేశం మనకి నేర్పించారు అలాంటి నాకు పూర్తి యోగ మార్గంలో ఉండే నాకు భగవంతుడు అన్ని రకాల్లో ఉత్తాడం కల్పించడానికి పిడాపురంలో చాలా కొంతమంది ప్రతిలహం వెళ్ళే దానిలో నాకు తెలియదు కానీ నాకు ప్రత్యేకించి ప్రతిలహం వెళ్ళే అవకాశం లభించు ఒక రెండు వేల ఏడులో జీసస్ క్రైస్ట్ మీద సినిమా తీయాలి దానికి సంబంధించి ఒక మీరు పాత్ర కానీ ఈ కథ ఈ కాలంలో ప్రారంభమై జీసస్ జీవితాన్ని చూపించేది అనేది ఒక కథ స్క్రీన్ ప్లే పట్టుకొచ్చాను సింగీతూర్ శ్రీనివాసరావు గారు కూర్చొని మాట్లాడలేను వెళుతున్నప్పుడు నన్ను విశ్రాంతి తీసుకెళ్ళాను అది నాకెంత ఆ సినిమా ప్రారంభం అయ్యి అంటే ఇంట్లో స్టార్ట్ చేసరిగేది అవ్వలేదు కాదు నా కోసమే జీసస్ క్రైస్ట్ జన్మస్థలానికి నేను తీసుకెళ్ళింది జీసస్ క్రైస్ట్ నడిచిన ఆయన సిరి వేసి నడిపించిన ఆ నేల మీద నడిచింది గుండె హృదయం పొందుతులు గద్గం అయిపోయాడు గుండె బరువెక్కింది అలాగే పలస్తీనాల్లో బాగా ఉన్న పాలస్తీనా దీనంలో బాగా ఉన్న నలభై రోజులు ఒక గుహల ఉండడానికి వెళ్ళి సో ఆయన నడిచిన పెద్దలు కానీ ఆయన పుట్టిన స్థలం ఆయన్ని సులువేసిన మార్గం చర్చి వీటెళ్ళి నాకు ఓవర్ చూడే అనిపించింది భగవంతుడు నాకు ఒకటే చెప్తున్నాడు సర్వ మతాలకి గౌరవాలి ఒకటే దైర్ అనేక మార్గాల్లో కనిపిస్తూ ఉంటుంది ఏ మతం కూడా చెడు చేయమని కానీ ఏ మతం కూడా దుర్మార్గాన్ని ప్రోత్సహించమని చెప్పారు ఇందాక మాట్లాడుతూ డాక్టర్ డాక్టర్ దియో బి దియోఫిలిస్వార్ మన బిషప్ దియోఫిలిస్కో ఫిలిస్కార్ మాట్లాడుతూ దియోఫిలిస్కార్ చెప్తూ సల్మాన్ కింగ్ సల్మాన్ గురించి చెప్పాను ఒక్కసారి చూపించేస్తాను ఏ పేజీ నాకు ఆపట్టు చూపిస్తాను దీంట్లో వాళ్ళు చెప్తున్నప్పుడు నాకు బాగా ఉండి లోపలికి తాగింది తాకింది నోటిని నాలుగు బద్దం చేసుకున్నవాడు అహంకారి అనే గమేష్లకి అవహాసమైన పేరు గత ప్రవర్తించు సోమవారి రావు చేతులు ఇచ్చ వాళ్ళ ఇచ్చారు దినవెల్ల ఆశలు పట్టుచుకోవాలి ఇవి ఇత్యా ఇవన్నీ చెప్తా ఉంటే ఏమీ లేదు నేను అందరూ బాగుండాలి సక్రీ సో బాగుంటారు అలాంటి మతం బాగుండాలి ఒక కోరికి తప్ప ఒక మతం బాగుండాలి ఒక మతం బాగుండదు సర్వ మతాలు బాగుండాలి సర్వ ధర్మాలు బాగుండాలి సర్వ ధర్మాలకి నేను ఒక పార్టీ గడిపే ఒక నా వ్యక్తిగా నాకు మరింత బాధ్యత ఉండదు బాధ్యత నేను గుర్తిస్తాను గౌరవిస్తాను నేను మాట్లాడేటప్పుడు ధర్మం మాట్లాడతాను ఎందుకంటే నేను లాస్ ఏంజలస్ వెళ్ళినప్పుడు అక్కడ ముఖ్యంగా కృష్ణ క్రీస్తు కాన్షియస్నెస్ ఉంది గారు కూడా క్రీస్తు కాన్షియస్నెస్ చెప్తారు కృష్ణ కాన్షియస్నెస్ క్రీస్తు కాన్షియస్నెస్ ఇవన్నీ ఎందుకంటే ఒకే నిజమైన భక్తులు ఎవరైతే ఉంటారో అందరూ దేవతల్ని దర్శించారు నిజమైన ఏ దేవతని ఎక్కడ చూసినా ఏ ఏ ధర్మంలో చూసినా మా ఇంట్లోనే మా చిన్నప్పటి నుంచి నాన్నగారు యోగ మార్గాన్ని ఉండి కూడా మా ఇంట్లో ఎక్కువ బైబిల్ లో మన అన్నగారు తిరిగిస్తూ ఉండేవాళ్ళు చూస్తూ ఉండేవాళ్ళు చదువుతూ ఉండేవాళ్ళు ఎందుకంటే సర్వ మతాలని సర్వ ధర్మాలని గౌరవించి గురించి వచ్చాను అలాంటిది నేను ఈరోజు ఏదో ఒక ఎన్నికల కోసమో వీటి కోసం ప్రత్యేకించి నా మనసుకి స్పందన వచ్చింది పంతొమ్మిది వందల ఐదు నుంచి సెంటుని రీచ్ ఎంత ప్రార్థనంగా చేర్చుంది అలాంటి చర్చికి వచ్చి నా గౌరవం తెలపాలి నా ప్రార్థనలు నా వినమ్రతలు తెలియజేయాలి ఇది నా కమిట్మెంట్ కూడా సోషల్ హార్మనీకి రిలీజియస్ హార్మనీకి అందరూ బాగుండాలి ముఖ్యంగా నేను పిఠాపురం నుంచి నేను ఈ రోజు కూడా దీన్ని రాజకీయ అయితే నేను వాడుకోను పడుకోవట్లేదు ఒకటే నేను కోరుకున్నా నేను అన్ని మతాలకి అన్ని ధర్మాలకి నేను సమానంగా గౌరవించేవాడిని అలాగే మన క్రిస్టియానిటీకి కూడా పిలిచాను ఎందుకంటే నా లైఫ్ కూడా ఆర్థడాక్స్ క్రిస్టియన్ రష్యన్ ఆర్థడాక్స్ క్రిస్టియన్